అది నా శాఖ అయినా నా శాఖ కాకపోయినా పేదవాడికి చెందే అది డబల్ బెడ్రూమ్ అయినా ఇంకా ఏ అంశమైనా కూడా తప్పు జరిగితే విచారణ పెట్టడమే కాదు, తప్పు చేసిన వాడిని చాలా సివియర్ గా శిక్షించటం కూడా ఉంటది. ఖమ్మం జిల్లాలో నాదో నా దాంతో సహా ట్యాప్ అయింది. అంటే ఈ చట్టము వాళ్ళ చేతిలో ఉందని దొర పోకెట్లో పోయి ఏ రకంగా ఆనాడు తెలంగాణ ప్రజలని అరాచకం చేశారో మనకి తెలియంది కాదు. అన్ని అంశాలు రాబోతున్నాయి.
సార్ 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 మీ శాఖకు సంబంధించింది ఖమ్మం.
పాలన పట్ల, వారి నిబద్ధత పట్ల, వారి పనితీరు పట్ల వారు ఏ రకంగా ఆ రకంగా సంబోధించుకుంటూ వచ్చారో ఇప్పటికీ నాకే కాదు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి కూడా క్వశ్చన్ మార్క్ లాగానే మిగిలింది. అవును, వారొక మాట అన్నారు, ఈ ప్రభుత్వం కూలగొడుతుంది కూలగొడుతుంది అంటున్నారు. ఈ ప్రభుత్వం పేదోడిది ఎప్పుడు కూలగొట్టదు. ఈ ప్రభుత్వం పేదోడి పక్షపాత పార్టీ. ఈ ప్రభుత్వం పేదోడిని నిలబెట్టుకోవటానికే తాతాలాడుద్ది తప్ప పేదోడిది ఏనాడు కూలగొట్టదు. అక్రమంగా మీ తొత్తులు, మీ మీ మిమ్మల్ని జోకేవాళ్ళు ఎవరైతే కార్యకర్తలు ఆనాడు ప్రభుత్వాన్ని అధికారాన్ని అడ్డపెట్టుకొని ప్రభుత్వ ఆస్తులలో, ప్రభుత్వం పేదోడికి చెందాల్సిన ఆస్తులలో అక్రమంగా ఎక్కడైనా కట్టడాలు కడితే వాటిని ఈ ప్రభుత్వం పేదోడికి ఇవ్వటం కోసం కూలగొడితే కూలగొట్టి ఉండొచ్చు. కానీ అయ్యా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, కాళేశ్వరం అని ఒక ప్రాజెక్టును కడితివి. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచానికే ఒక అద్భుతమైన వింత అంటివి. ఏడింతల తర్వాత ఎనిమిదో వింత ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటివి. ఆ గోదావరి మీద కట్టిన ప్రతి ప్రాజెక్టు ఎవరి కోసం కట్టావు, ఎందుకోసం కట్టావు, ఎవరు లబ్ధి పొందారు? పేదోడు సొమ్ము ఏ రకంగా దోచుకొని మీరు ఉండి ఉండకపోతే ఆ ఎనిమిదో ఇంతగా మీరు చిత్రీకరించిన ఇంత ఎవరూ కూలగొట్టంగా కూలగొట్టకుండానే కూలిపోయింది. దానికి కారకులు మీరు కాదా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు? అదే పద్ధతిలో అదే రకంగా ఇంకొక మాజీ మంత్రివర్యులు ఉన్నారు. నిన్ననో మొన్ననో ఏన్నో పేపర్లో చూసా, ఈ రోజే అనుకుంటాను, బాంబుల మంత్రి గారు అని ఏదో సంబోధించారు.
వారు అంతకుముందు అదానీ కాళ్ళు నేను పట్టుకున్నానని చెప్పారు, ఇంకా ఎవరినో బతిలాడుకున్నానని చెప్పారు, ఈడీ అన్నారు, వేల కోట్లు డబ్బన్నారు, బీజేపీ పార్టీ అన్నారు. ఈ వేదిక ద్వారా ముక్కు సూటిగా ఆ మంత్రివర్యులను ప్రశ్నిస్తున్నాను. అయ్యా గౌరవ మాజీ మంత్రివర్యులు, ఈ నిమిషంలో మీరెక్కడున్నారు? ఈ నిమిషంలో ఇప్పుడు మీరెక్కడున్నారు? ఇప్పుడు కేంద్ర పట్టణాభివృద్ధి సంస్థ మంత్రి గారితో మీకున్న పని ఏమిటి? ఏదైతే ఈ రేసు కారుల కార్యక్రమాలలో మీరు మంత్రిగా, మీ నాయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రేసు కార్లలో ఏదైతే అవకతవకలు జరిగింది అని ప్రభుత్వము గుర్తించి ఆ గుర్తించిన అంశాన్ని ఏసీబీకి కేసిస్తే ఏసీబీ వారు చట్ట ప్రకారం ఏసీబీ వారు చట్ట ప్రకారం ఒక ప్రజాప్రతినిధిని ప్రశ్నించాలి అంటే ఒక ప్రజాప్రతినిధిని ప్రశ్నించాలి అంటే అది గవర్నర్ గారి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. పదమూడు రోజుల క్రితం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ రేసు కారుల పంజాల కోసమని మీకు తొత్తుగా ఉండే విదేశ సంస్థను ఒకదారిని ఎన్నుకొని ఏదైతే కేసులు పెట్టామో, ఏసీబీ వారు కేసులు పెట్టారో ఆ కేసు మిమ్మల్ని విచారించడం కోసమని గవర్నర్ గారి పర్మిషన్కి రాసి పదమూడు రోజులైంది. పదమూడు రోజులైతే గవర్నర్ గారి దగ్గర నుంచి ఇంకా దానికి రిప్లై రాలే. గవర్నర్ గారి రిప్లై రేపో మాపో వస్తుందని ప్రభుత్వం అనుకుంటుంది. ఇదంతా మీకు గతంలో తొత్తులుగా ఉన్న వారి ద్వారా సేకరించి అడావుడిగా ఏదో కొంపలు అంటుకుపోతుందన్నట్టు కేంద్రంలో ఉండే అర్బన్ మినిస్టర్ని కలిసి వారిని ప్రాధేయపడి మీరు కేసులు విత్డ్రా చేసుకోవటానికి ఢిల్లీ వెళ్ళారా? అదానీనో అంబానీనో ఆర్ఎస్ ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ వారిను లేకుంటే బీజేపీలో పెద్దలు ఒకటినో వన్నో టూనో పాదాభివందనాలు చేసి మీ తప్పులన్నిటినీ మాపు చేర్చుకోవటానికి మీరు కేంద్రానికి వెళ్ళారా? ఒక్కసారి మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. కేంద్రానికి కేంద్ర పట్టణాభివృద్ధి సంస్థ మంత్రి గారిని మీరు కలవటానికని వంకతో పోయి కేంద్రంలో ఉండే పెద్దలతో, అది ఆర్ఎస్ఎస్, అదానియా, అంబానియా, బీజేపీ పార్టీలో ఉండే వన్నా, టూనా, త్రీనా పాదాభివందనాలు చేసుకొని మీ కేసులని, గతంలో మీ చెల్లి కేసుని బెయిల్ సంపాదించుకున్న స్టైల్లోనే ఈ కేసులో కూడా లేకపోయినా మార్పు కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని తెలంగాణ ప్రజలందరూ ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకొని పదకొండు నెలలు పూర్తయింది. దీంతో భాగంగా ఆర్థికంగా అనేక ఒడదొడుగులున్నా గత ప్రభుత్వం చేసిన అప్పులు మిత్తీలు కట్టడానికే ఇబ్బంది ఉన్నా సంక్షేమాన్ని అభివృద్ధిని ఎక్కడా తగ్గనీయకుండా ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో హామీలని ఆచరణ సాధ్యం కాని వాటిని కూడా ఆచరణ సాధ్యం చేసుకుంటూ రైతు కన్నీళ్లలో రైతు కళ్ళలో ఆనందం చూడాలి అని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఇరవై ఏడు రోజుల్లోనే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయలని డిసెంబర్లో రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో చేస్తూ ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో ఇప్పటి తెలంగాణ రాష్ట్రంలో సుమారు పంతొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల ఇళ్లు ఇందిరమ్మ ఇళ్లు కడితే గడిచిన పది సంవత్సరాలలో పేదవాడి సొంతింటి కల కలలానే మిగిలిపోతే ఇప్పటి ఇందిరమ్మ రాజ్యంలో మొదటి విడతగా నాలుగు వేల ఐదు వందల ఇల్లు ఇస్తూ నాలుగు లక్షల ఐదు నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు ఇస్తూ ఈ రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఇళ్లు కట్టాలని చిత్తశుద్ధితో ఈ ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తుంటే విద్యకి వైద్యానికి పెద్దపీట వేసి పేదోడు పిల్లోడు కూడా మంచి విద్య నేర్చుకోనే విధంగా విద్యలో అనేక సంస్కరణలు చేస్తూ అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమాన్ని చేపట్టి రాష్ట్రంలో ఉండే ప్రభుత్వ పాఠశాలన్నిటిలో మౌలిక వసతుల కోసం ఆరు వందల యాభై ఏడు కోట్లు ఖర్చు పెట్టి గడిచిన పది సంవత్సరాలలో ఏనాడు ఉద్యోగస్తులకి ప్రమోషన్లు కానీ ట్రాన్స్ఫర్లు కానీ ఇవ్వకపోతే పారదర్శకంగా నలభై వేల మందికి ప్రమోషన్లు ట్రాన్స్ఫర్లు కలిపి ఇస్తే గడిచిన పది సంవత్సరాలలో కొత్త ఉద్యోగాలు ఇక ఉపాధ్యాయులు నిరుద్యోగులుగా ఉంటే మెగా డిఎస్సి కార్యక్రమాన్ని చేపట్టి పదకొండు వేల యాభై ఆరు ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలు భర్తీ చేసింది. విద్య పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఎంతో మీకు తెలియంది కాదు. నిన్నగాక మొన్న ఏదైతే రెసిడెన్షియల్ స్కూల్లో పిల్లలు చదువుకుంటే పొట్ట కూడా నిండకుండా చాలీ చాలని తిండితో సగము ఆకలితో సరిగ్గా విద్య మీద కేంద్రీకరించటం లేదు పిల్లలు అని అనేక సూచనలు సలహాల మేరకు నలభై శాతం డైట్ మెస్ ఛార్జీలని నలభై శాతం ఈ ప్రభుత్వం పెంచితే ఆడపిల్లలకి మూడో తరగతి నుంచి ఏడో తరగతి దాకా, ఏడో తరగతి నుంచి పదో తరగతి దాకా, పది నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు కాస్మెటిక్ సంబంధించిన చాలీ చాలని డబ్బులు ఇస్తే స్కూల్లో పిల్లలు ఆడపిల్లలు ఇబ్బంది పడుతుంటే అనేక పర్యాయాలు మంత్రులైన మాకు, ఎమ్మెల్యేలకి, ముఖ్యమంత్రులకి సూచనల మేర ఇచ్చిన సూచనల మేరకు రెండు వందల యాభై నుంచి మూడు వందల శాతం ఈ కాస్మెటిక్ ఛార్జీలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఈ ప్రభుత్వం పెంచితే పేదోడు ప్రభుత్వంగా, పేదోడు రాజ్యంగా, ఇందిరమ్మ అంటేనే పేదోళ్ళు, పేదోళ్ళు అంటేనే ఇందిరమ్మ రాజ్యంగా ఈ పరిపాలన ఈనాడు జరుగుతుంటే రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రజల రక్తాన్ని పీల్చుకొని ఆనాడు పరిపాలించిన పెద్దలు ఈ మధ్య చాలా జోకులేస్తున్నారు. నవ్వొస్తుంది. తాతకు దగ్గు నేర్పినట్లు వారు చెప్పే మాటలు, వారు అధికారంలో ఉన్నప్పుడు వారు దొరపోకడ ఎలా పోయిందో యావత్ తెలంగాణ ప్రజలకు తెలుసు. మొన్న నేను చూశాను, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎవరు పెయిడ్ పెయిడ్ ఆర్టిస్టులను ఇద్దరినో ముగ్గురునో కండవాలు కప్పి జాయిన్ చేసుకునేటప్పుడు వారి స్టేట్మెంట్ ఎక్కడో చూశాను, నవ్వొచ్చింది. మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వమే, మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వమే, గతంలో దోచుకోగా ఇంకా మిగిలింది వచ్చిన తర్వాత మళ్ళీ దోచుకుంటాం. ఈ ప్రభుత్వం ఈనాడున్న ఇందిరమ్మ ప్రభుత్వంలో అన్ని అరెస్టులు చేయాలని చూస్తుంది, కూలగొడుతుంది, వచ్చేది మన ప్రభుత్వమే అని పడికట్టు పదాలతో పడికట్టు పదాలతో ఆ ఉన్న నలుగురు ఐదుగురు కార్యకర్తలు జారిపోతారని వారిని నమ్మబలికించడం కోసం ఏదైతే గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడారో నవ్వొచ్చింది.